నేను గబక్కన మన ఎమ్మెల్యే సీట్ ఇచ్చేయమంటాను నేను. పట్టుకో సామాన్.
రండి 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 వెనక్కి రండి చూడు. సార్ మీరు పోండి సార్, సార్ మీరు పోండి సార్, మీరు పోండి. కొద్ది వెనక్కి రండి, కొద్ది వెనక్కి రండి. బా జూమ్ అయిపోతుంది కదా ఫ్రేమ్. ఓకే సార్, కొద్దిగా మీరు సైడ్ రండి. Thank you sir, thank you.
వస్తా అండి. ఓ అల్తాఫ్ అన్న ఒక దగ్గర ఉన్నా, వీడు ఒక యాంగిల్, మేము ఒక యాంగిలా. ఏడు ఉండేటప్పుడు అందరితో ఏడు ఉండాలి, ఆడు ఉండాలి. నువ్వు నువ్వు తిరిగా పాప, వీళ్ళు తిరగాలి కదా.
మన స్కూలు మన స్కూల్ కి ప్రొజెక్ట్ ను బహుకరించినటువంటి దాత, ప్రముఖ ఆడిటర్, సీనియర్ రొటేరియన్ అయినటువంటి శ్రీ రాజ్యలక్ష్మి మేడం గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం.
అయిపోయింది.
అలాగే సీనియర్ రొటేరియన్ గోపాల్ రెడ్డి.
ముందుకు పోబాక, ముందుకు పోతే చిన్నడా చిన్నడా నానా కొంత వెనకరా. ఓకేనా?
Thank you.
ఈ టౌన్కి ఎన్నో విషయాల్లో ముందుండి నడిపి డెవలప్మెంట్కి ఒక డిజిటల్ కెమెరాని బహుకరించి పిల్లల యొక్క అభివృద్ధికి తోడ్పడుతున్న మన ఆడిటర్, సీనియర్ ఆడిటర్ మన రామ్మోహన్ రావు గారు, వారి సతీమణి గారికి హృదయపూర్వక వందనాలు.
మాకు వార్త కదా, మాకు వార్త కదా, దగ్గర వాయిస్ రాదు.
పెద్దలు మన గోపాల్ రెడ్డి గారికి హృదయపూర్వక వందనాలు. అలాగే ఈ స్కూల్లో ఏ బిల్డింగు లేనప్పుడు ఒక మంచి భవనాన్ని ఇచ్చి పిల్లలకి ఒక మంచి షెల్టర్ని ఇచ్చిన డాక్టర్ సిఆర్ రెడ్డి గారు ఇప్పుడు లేకపోయినా వారి యొక్క స్మృతులు ఎప్పుడూ కూడా ఈ స్కూల్లో నడయాడుతూనే ఉంటాయి. ఈరోజు వారి యొక్క అల్లుడు గారు మన ప్రజా డాక్టర్ డాక్టర్ జనార్దన్ రెడ్డి గారికి హృదయపూర్వక వందనాలు అర్పిస్తున్నాను. అలాగే ఈ సమావేశానికి చేసిన పెద్దలందరికీ కూడా హృదయపూర్వక వందనాలు. మనకు ఇంతకుముందు మున్సిపల్ చైర్పర్సన్గా ఉండి ఇప్పుడు మళ్ళీ రాజకీయాల్లో యాక్టివ్గా యాక్టివ్గా ఉన్న మన వీరారెడ్డి గారికి, యువకుడికి హృదయపూర్వక వందనాలు. అలాగే మన స్కూల్తో సంబంధం ఉన్న మన చెంచురామయ్య గారు సుపరిచితులు అందరికీ. ఈరోజు కాదు, ఎన్నో ఏళ్లుగా ఆయనకంటూ ఒక స్థానాన్ని ఏర్పాటు చేసుకున్న వ్యక్తి. దాన్ని మించిపోకుండా దానికి ఆయన చేయాల్సిన సర్వీస్ సర్వీస్ అనేది ఖచ్చితంగా అందిస్తూ ప్రజలందరిలో మమేకమై ఉండే వ్యక్తి మన చెంచురామయ్య గారికి హృదయపూర్వక వందనాలు అర్పిస్తున్నాను. అలాగే మన పాపారెడ్డి పురుషోత్తం రెడ్డి గారు బీజేపీలో కన్వీనర్గా ఉన్నారు, వారికి హృదయపూర్వక వందనాలు. అలాగే రవీంద్ర రెడ్డి గారు ఈ వార్డు యొక్క కౌన్సిలర్గా ఉన్నందుకు, హెడ్ మాస్టర్ గారు అది చూడు.
అటు తిరిగినాను మనకు తెలియదు పాపం. ఓకేనా?
వరుసగా సునీల్ కుమార్ ఇది మూడో రోజు. ఇది నాకు తెలిసి నేను పార్టిసిపేట్ చేసిన అంటే అన్ని కొంత జనాల్లో మమేకమయ్యే కార్యక్రమాలలో ముందుకెళ్తూ ఉండడం చాలా సంతోషం. ఎందుకంటే ఆయన రాజకీయ ప్రథమ సోపానంలో మేము కూడా భాగస్వామ్యులం కాబట్టి మరి ఈ సరస్వతి శిశు మందిరానికి మొన్ననే ఈ మధ్యనే ప్రతి సంవత్సరం మన రామ్మోహన్ రావు గారు ఒక పదివేల రూపాయలు ఇక్కడ ఆర్థిక సహాయం చేస్తూ ఉంటారు.
మీలాగా ఫోటోల్లో వీడియోలు వెనకాల తిరుగుతున్నప్పుడు రెడీ.
ఎవరికి మామూలుగా ఎవరో ఒకరిద్దరు ఆయన వచ్చేసి చేసి వెళ్ళిపోతూ ఉంటారు. అంటే మనసు ఉండాలి అది. ఇంకా కూడా చాలా మంది దాతలు చాలా చేస్తున్నారు. మన సనత్ ఎక్స్ ప్రెసిడెంట్ రోటరీ చూస్తూ ఉంటాడు. మరి ఇంత మంచి కార్యక్రమాల్లో పాల్గొనటం అంటే కూడా నిజంగా చాలా చాలా సంతోషంగా ఉంటుంది మనసుకు కూడా. అంటే ఎటు ఆల్రెడీ రిటైర్మెంట్ స్టేజ్లో ఉన్నా కాబట్టి ఇంకా చాలా బాగా చాలా సంతోషంగా ఉన్నాను. సో మంచి కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కల్పించిన సరస్వతి శిశు మందిర యాజమాన్యానికి, అలాగే రామ్మోహన్ రావు గారు నాకు మోర్ దాన్ ఒక స్నేహితుడి కంటే కూడా చాలా జాస్తి ఒక ఆత్మీయుడు. వారి కుటుంబానికి అందరికీ కూడా నా మనస్పూర్వకమైన శుభాభినందనలు తెలియజేసుకుంటూ ఈ స్కూల్ ఇంకా కూడా ఇంకా చాలా ఎదగాలని మంచి మంచి క్యాంపస్ ఉంది. మామూలుగా ఇప్పుడంతా ఏంటంటే స్కూల్లో రైలు పెట్ట లాగా ఉంటుంది. వాళ్ళు అక్కడి నుంచి కాలు పెడితే బస్సులో కాలు పెట్టాలా లేకుంటే వ్యాన్ కాలు పెట్టాలా? అది దాదాపు ఒక రెండు ఎకరాల స్థలం వీళ్ళు పాత రోజుల్లోనే చేరేది అయితే దీనికి మంచి ఫెసిలిటీ, ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ కూడా ఉంది. సరస్వతి శిశు మందిరం ఆర్ఎస్ఎస్ వాళ్ళే వీళ్ళకి బస్ ఫెసిలిటీ అన్నీ కూడా ఇచ్చారు. మరి చక్కగా ఈ స్కూల్ ఇంకా బాగా ఎదగాలని ఈ పిల్లలందరూ కూడా నిజంగా చాలా చాలా పేద కుటుంబాల నుంచి వచ్చిన పిల్లలు ఇక్కడికి వస్తూ ఉంటారు. వాళ్ళు కూడా ఈ స్కూల్ కారణంగా ఇంకా ఎత్తుకు ఎదగాలని మనసారా కోరుకుంటూ మరొకసారి ఈ చాలా చిన్న కార్యక్రమం అయినా కూడా తన సమయాన్ని విలువైన సమయాన్ని అంతా వెచ్చించి మరి ఇంతసేపు ఇక్కడ ఈ సమావేశంలో పాల్గొంటున్న గౌరవ శాసనసభ్యులు సునీల్ కుమార్ గారికి మనందరి తరఫున కూడా మరి కృతజ్ఞత వందనాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాము.
ఇది ఆయన ఉంటే ఆ శతాబ్ది పుస్తకాన్ని పురస్కరించుకొని వాళ్ళ డాటర్స్ వాళ్ళ మిస్సెస్ అయితేమి, వాళ్ళ ఇంకో డాటర్ ఉంది, ఆమె సుజాత, ఆమె సిఆర్డిఐకి ఆర్కిటెక్ట్ సార్ ఫర్ ఇన్ఫర్మేషన్. మరి ఇప్పుడు రేపు పదహారు పదిహేడు కూడా ఆమె మీటింగ్లో పాల్గొంటున్నారు, సీఎం గారి మీటింగ్లో. ఆమె ఆర్కిటెక్ట్. దాంట్లో ఇంకొక అమ్మాయి వచ్చి ఎల్ఐసి. మా ఫాదర్ ఇలా ఎల్ఐసిలో డిప్యూటీ జనరల్ మేనేజర్గా పనిచేస్తూ రిటైర్ అయినారు. ఆయన కాలంలో చాలా మందికి దగ్గర దగ్గర రెండు వందల మూడు వందల మందికి ఉద్యోగాలు ఇప్పించుంటారు. అది ఆయన ఇది చాలా సింపుల్గా ఉండేవాడు. వాళ్ళ మనవాడు, వాళ్ళ ఆయన దురదృష్టం ఏంటంటే పాపం వాళ్ళ కొడుకు కోడలు చెన్నైలో స్కూటర్లో వస్తుంటే ఒక ముప్పై ఏళ్ల కిందట పాపం స్కూటర్ ఏదో తెలియని వాహనం కొట్టింది, దాంట్లో ఇద్దరు చనిపోయారు పాపం వాళ్ళిద్దరు. కానీ ఆయన ఈ పిల్లకాయల్ని పిల్లల్ని చేరదీసి అందరినీ చదివించి ఇద్దరు కూతుర్లు ఆ అబ్బాయికి కొడుకు, వాళ్ళ ఇద్దరు కూతుర్లు ఇప్పుడు పెళ్లి చేశారు. వాళ్ళు వచ్చి ఫారెన్లో ఉన్నారు. పోతే కొడుకు వచ్చి ఈ ఫోటోగ్రఫీ ప్రొఫెషన్ ఎన్నుకున్నాడు. వాడు రెండు సినిమాలు కూడా అసిస్టెంట్ ఫోటోగ్రాఫర్ కూడా పనిచేశాడు. సో అది మా ఫాదర్ చరిత్ర. వారు చాలా మందికి హెల్ప్ చేసేవారు. అంటే మా ఫాదర్ చనిపోయిన తర్వాత కూడా మాకు మారల్ సపోర్ట్ ఇచ్చారు. తర్వాత ఆయన నేను మ్యారేజ్ చేసుకున్నాను. కానీ చనిపోగానే మేము మేము ఎక్కడున్నామో మాకే తెలియదు, అసలు ఎక్కడ ఏంటి అనేది కూడా తెలియదు. సడన్ గా చనిపోయినారు యాభై ఏళ్ళప్పుడు. నేను అప్పుడు సీఏ చేస్తున్నా, జస్ట్ చేరా, అప్పుడు చనిపోయినారు. అటువంటి దాంట్లో మాకు మారల్ సపోర్ట్ ఇచ్చారు. అందువల్ల ఆయన ఎప్పటికీ మర్చిపోలేము. కాబట్టి ఈ దీనికి రాయంగా పిలవగానే మన ఎమ్మెల్యే గారు ఒప్పుకొని వచ్చినందుకు మాకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నారు. నేను చెప్పేదానికంటే వాళ్ళ కూతురు చెప్తే బాగుంటుందని ఆమె మాట్లాడమని కోరుతున్నాను.
వందనాలు, పిల్లలందరికీ కూడా ఆశీస్సులు. ఈరోజు మా నాన్నగారి శతాబ్ది ఉత్సవం, అంటే వంద సంవత్సరాలు పూర్తయింది. ఆయన తొంభై ఏళ్ల వరకు కూడా జీవించి ఉన్నారు. ఆయన చాలా ఏంటంటే తన కాళ్ళ మీద తను అంటే చివరి వరకు కూడా తను తన పనులు తనే చేసుకోవాలనే సంకల్పంతో ఉండేవాళ్ళు. చాలా సింపుల్గా ఉండేవాళ్ళు చిన్నప్పటి నుంచి. అంటే మాకు తెలిసి మేము కార్లల్లోనే పెరిగాము, కార్లలోనే ఉన్నాము. బట్ ఆయన మాత్రం లాస్ట్లో రిటైర్ అయిన తర్వాత ఇట్లాంటి ట్రాజిక్ ఇన్సిడెంట్ జరిగి పిల్లల్ని పైకి తీసుకురావాల్సి వచ్చి he didn't even have pension, pension కూడా లేదు, ఒక సొంత ఇల్లు మాత్రమే ఉంది. బట్ ఆయన ఎక్కడికైనా వెళ్ళాలన్నా కూడా బస్సులో ప్రయాణం చేసేవాళ్ళు. డెబ్బై ఎనభై ఏళ్ళకి కూడా బస్సులో ప్రయాణం చేసి ఆయన చాలా పోరాడి గవర్నమెంట్తో ఆ పిల్లలకి, అంటే సడన్గా యాక్సిడెంట్ వచ్చింది కాబట్టి ఇన్సూరెన్స్ తెప్పించారు, తీసుకొచ్చి వాళ్ళ ముగ్గురిని కూడా పైకి తీసుకొచ్చారు. అంటే రెండు జీవితాలు గడిపారని చెప్పొచ్చు ఒక విధంగా. అదే కాకుండా ఆయన ఎంతో మందికి ఎంతో మందికి ఇందాక చెప్పినట్టుగా ఉపాధి కల్పించారు. ఒకళ్ళు కష్టాల్లో ఉన్నారు అంటే వాళ్ళకి అంటే సిన్సియర్గా ఉంటే మాత్రం.
జనార్దన్ రెడ్డి గారు, రోహిణి మేడం గారు కూడా ఈ స్కూల్ కోసం ఎంతో చేస్తా ఉన్నారు. మన రామ్మోహన్ రావు సారు ఈ స్కూల్కే కాకుండా అనేక కార్యక్రమాల్లో కూడా వాళ్ళు సేవా గుణం అలవర్చుకున్నారు. అదేవిధంగా మన పిల్లలు కూడా చిన్న విషయం అంటే ఒక పక్కన వాళ్ళకి పెన్సిల్ పెన్ను ఉంటే పక్కన వాళ్ళకి ఇవ్వటం కాడి నుంచి కూడా సహాయం చేసే గుణాన్ని అలవర్చుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అలాగే నాయకత్వ లక్షణాలు కూడా చిన్నప్పటి నుంచే అలవాటు చేసుకోవాలి. ఉదాహరణకి నాకు చాలా ఇష్టమైన ఇద్దరు ఉన్నారు. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు నెల్లూరులో ఉన్నారు, గూడూరులో డాక్టర్ పాసం సునీల్ గారు ఉన్నారు. వారు కాలేజీ దశ నుంచే నాయకత్వ లక్షణాలు, కాలేజీలో వాళ్ళు చైర్మన్గా గెలవటం దగ్గర నుంచి మున్సిపల్ చైర్మన్ అక్కడి నుంచి కూడా మనం నాయకత్వ లక్షణాలను అలవర్చుకోవాలి. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు అప్పుడు తిరుపతి యూనివర్సిటీలో సెనేట్ మెంబర్ అనేవాళ్ళు. సెనేట్ మెంబర్ అంటే ఇది అర్థమయ్యేది కాదు. అమెరికాలో ఎక్కడో పార్లమెంట్ సెనేట్ అనేవారు, తిరుపతి యూనివర్సిటీలో సెనేట్ ఏంది, మెంబర్ ఏంది అని అనుకునేవారు నేను. అయినా ఆ విధంగా చిన్నప్పటి నుంచి కాలేజీ నుంచి వాళ్ళ నాయకత్వ లక్షణాలు ఈ రోజు ఈ స్టేజ్లోకి వచ్చినారు. అందువల్ల మనం కూడా చిన్నపిల్లల నుంచి కూడా నాయకత్వ లక్షణాలను అలవర్చుకోవాలని కోరుకుంటూ ఇప్పుడు మన ముఖ్య అతిథి గౌరవనీయులు డాక్టర్ సునీల్ గారిని మాట్లాడవలసిందిగా కోరు.
విద్యార్థినులారా, నేను మాట్లాడాలని ఎందుకు అడిగారంటే, ఇది పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో గూడూరులో ఏర్పాటైనటువంటి సంస్థ.
ఆ రోజుల్లో మేము కూడా చదువుకునే వాళ్ళం, చిన్న పిల్లకాయలు. ఎనభై ఏడు ఎనభై తొమ్మిదిలో సిఆర్ రెడ్డి గారు చాలా కృషి చేసి ఈ క్యాంపస్ని సమీకరించడం జరిగింది అనేది నాకు తెలిసినటువంటి వాస్తవం. ఆ రోజు నుంచి కూడా నలభై ఏళ్లలో కనీసం ఒక రెండు వేల మంది పిల్లకాయల్ని ఇక్కడి నుంచి విద్యాబుద్ధులు చెప్పి పంపించడం జరిగింది. వాళ్ళలో ఎంతమంది పేద పిల్లలు ఎక్కువ మంది ఉంటారు, వాళ్ళలో ఎంతమంది ప్రయోజకులయ్యారో అనే విషయాన్ని ఈ స్కూల్లో వాళ్ళ యొక్క అగ్రస్థానాలు పోయిన వాళ్ళందరినీ కూడా వాళ్ళ యొక్క బయోడేటాలు వేసి ఈ పిల్లకాయల్ని స్ఫూర్తి కలిగించాలని, అదేవిధంగా ఇతర సేవా సంస్థల వాళ్ళు కూడా స్ఫూర్తి కలిగించాలని కోరుకుంటున్నాం. ఏదేమైనప్పటికీ గూడూరులో సిఆర్ రెడ్డి విద్యాదానం, ఆరోగ్యదానంలో ఆ రోజుల నుంచి కూడా ముందుండేవాడు. అదేవిధంగా ఏదో ఒక సేవా కార్యక్రమంలో ఎవరో ఇన్వాల్వ్ చేస్తూ నడిపించాడు. ఆ కోవలోనే జనార్దన్ రెడ్డి, మన రోహిణమ్మ గారు కూడా అదే కోవలో నడుస్తున్నారు. ఈ ఇక్కడ కొంతమందికి ఉపాధి, కొంతమందికి ఇది విద్యార్థి విద్యార్థులు సంపదించినట్టు మేము జ్ఞానం, శీలం, ఏకత అనే నీడలో పెరిగినాం. సునీలు ఇంకిలాబ్ జిందాబాద్ అనే నీడలో పెరిగాడు. అందుకనే ఈరోజు పది మందికి మంచి చేయాలనే సంకల్పంతో ముందుకు నడుస్తా ఉన్నాం. అదే కోవలో విద్యార్థుల పట్ల కూడా నేను ఈ ప్రభుత్వానికి ఇబ్బంది విజ్ఞప్తి చేస్తున్నా సునీల్ గారి ద్వారా, ఎప్పుడైనా అసెంబ్లీలో మాట్లాడాల్సి వస్తే విద్యార్థుల పక్షాన విద్యార్థులకి రాజకీయ అవగాహన కలిగించేదానికి విద్యార్థి సంఘ ఎన్నికలు నిర్వహించాలని రాష్ట్రంలో కోరుతుంది. ఎందుకంటే ఈ రోజు మాఫియా తయారయ్యేదానికైనా, రౌడీజాలు పెట్టలేకపోయేదానికైనా ఇవన్నిటికి కూడా మూల కారణం అవినీతి పెరిగిపోయేదానికైనా విద్యార్థి సంఘాలు లేకపోవటమే. అందుకని సునీల్ గారు మాట్లాడి ఈ రాష్ట్రానికి దిశానిర్దేశం చేయించాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నా. జై హింద్.
ముఖ్య కారకులు రామ్మోహన్ రావు గారు. నేను ఒక ప్రొజెక్టర్ ఈరోజు మన స్కూల్కి ఇయటంతో ఆయన ఈరోజు ఈ ఈ రాష్ట్రం అంతా ఆయకట్టు ఎలక్షన్ జరుగుతూ ఉంటే చాలా బిజీగా ఉన్నాడు ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారు. అయితే ఎందుకు వచ్చాడంటే రామ్మోహన్ రెడ్డి గారు, రామ్మోహన్ రావు గారి మీద ప్రత్యేక అభిమానంతో వచ్చాడని అనుకుంటున్నాను. చాలా బిజీగా ఉన్నారు, కార్యక్రమం లేట్ అయిపోయింది. కానీ నేను కూడా రెండు మాటలు చెప్పాలి కాబట్టి మైక్ తీసుకున్నాను, లేకపోతే ఎమ్మెల్యే గారి చేత నేను మాట్లాడిచ్చేస్తున్నాను. అయితే సరస్వతి విద్యా మందిరం ఈ దేశం అంతా జరుగుతూ ఉంటే ఇది సరస్వతి పీఠం అని అన్న ఒక్క నిమిషం మనం ఒక్క నిమిషం అన్న నేను ఒక్క నిమిషం. సరస్వతి పీఠం అని ఈ దేశం అంతా కేవలం డొనేషన్స్ తో నడుస్తాయి స్కూల్స్. అయితే కొరవ స్కూల్కి మన స్కూల్కి తేడా ఏంటి అంటే ఈ స్కూల్లో ఇందాక చెప్పినట్టు మేరన్న చెప్పినట్టు మేరన్న గారు మా ఉపాధ్యాయులు ఏమంటారు మీరు,
సంత్ గారు చెప్పినట్టు ఈ స్కూల్లో ఈ స్కూల్లో ముందు వాళ్ళకి దేశభక్తి నేర్పిస్తాం ప్రత్యేకంగా. అంటే కొర స్కూల్లో నేర్పించారా అంటే దీంట్లో కొంచెం ఎక్కువ పాలు దేశభక్తి నేర్పిస్తారు. అదేవిధంగా సేవా కార్యక్రమాల గురించి చిన్న వయసు నుంచే పెద్ద పీట వేస్తారు. సరస్వతి శిశు మందిరం గురించి ఇంకా చెప్పాలంటే చాలా ఉంది, కానీ టైం తక్కువ ఉంది కాబట్టి దాతలు ముందుకు వచ్చి ఈ కార్యక్రమాన్ని చెప్తే ఎలాబరేట్ చేయలేరు. మామూలుగా మీడియాలో రావటం, ఎమ్మెల్యే గారు వచ్చారు కాబట్టి ఈరోజు ఫోకస్ అయింది. చాప కింద నీరులాగా వెనక నుంచి డొనేట్ చేసే వాళ్ళు ఎక్కువ ఉంటారు ఈ స్కూల్కి. రాను రాను ఈ స్కూల్ ఇంకా అభివృద్ధి చెందాలని చెప్పి కోరుకుంటూ ఈ నేను ఈ మధ్య మాటల్లో చెప్పాను ఎమ్మెల్యే గారికి, శిశు మందిరం ఏ విధంగా నడుస్తుందన్నా, ఈ విధంగా ఉంటుందన్నా అని చెప్తే, అంటే చాలా మందికి అవగాహన లేదు శిశు మందిరం ఏ విధంగా నడుస్తుందని చెప్పి. కానీ ఈ రోజు ఎయిడెడ్స్ అని చెప్పి ఈ రోజు ప్రభుత్వంలో ఉన్నారు, ఎవరన్నా అడిగితే సహాయం చేస్తారు, కానీ ప్రభుత్వ సహాయం ఎక్కడ తీసుకోలేడు, ఓన్లీ డొనేషన్ సహాయంతోనే జరుగుతుంది. నాకు ఈ చిన్న అవకాశం ఇచ్చి నన్ను భాగస్వామ్యం చేయనందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సంబంధించిన ప్రాజెక్ట్ని నా చేత ఇక్కడ ప్రారంభం చేసినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే ప్రిన్సిపాల్ రంగనాయకులు గారికి, అలాగే మా సనత్ గారికి కూడా నమస్కారాలు తెలియజేస్తున్నా. గతంలో కూడా ఈ బిల్డింగ్ని రెండు వేల పదిహేను నేనే ఓపెన్ చేశాను. అప్పుడు ఎమ్మెల్యేగా నేను ఇక్కడ ఉన్నాను. దాని తర్వాత మళ్ళీ ఈ పక్క ఎప్పుడు నేను రాలా. మళ్ళీ పెద్దలు రామ్మోహన్ రావు గారు ఖచ్చితంగా రావాలని చెప్పారు. యాక్చువల్లీ ఈరోజు అంటే దాదాపు నూట పద్నాలుగు పదిహేను నీటి సంఘాల ఎలక్షన్ జరుగుతున్నాయి మాకు ఇక్కడ. ఫోన్లు వరుసగా వస్తూ ఉన్నాయి, ఎందుకంటే ఇక్కడ ఇబ్బందికరంగా ఉంటుందండి. ఆ టెన్షన్లో కూడా సార్ మీద ఉన్నటువంటి గౌరవం, ఎందుకంటే నేను ఎమ్మెల్యేగా అయ్యే దాంట్లో చిన్న చిన్న పొరపాట్లు అఫిడవిట్లు జరిగినప్పుడు మొత్తం దగ్గరుండి మా సారు చేశారు. అందుకని నా కృతజ్ఞతతోనే ఈరోజు ఇక్కడ రావడం జరిగిందని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అట్లాగే ముఖ్యంగా మా పురుషయ్య మొన్న చెప్పాడు, ఒక స్కూల్ ఉందన్న, సరస్వతి శిశు మందిరం ఉంది, దానికి మీరు ఖచ్చితంగా ఎంతో కొంత సాయం చేయాలని చెప్పి మా పురుషయ్య చెప్పాడు. మా పురుషయ్య కోరిక మేరకు నెక్స్ట్ మంత్ శాలరీలో ఒక లక్ష రూపాయలు ఈ శిశు మందిరానికి ఇస్తాను. ఇంకో డెబ్బై వేలు మార్నింగే అనౌన్స్ చేస్తా. ఆడ వృద్ధాశ్రమం ఉంటే వాళ్ళకి బిల్డింగ్ కావాలంటే ఒక డెబ్బై వేలు అక్కడ అనౌన్స్ చేయించాను. అంటే వచ్చే నెల జీతం లక్ష డెబ్బై వేలు వీటికి ఇచ్చేదానికి నేను సంతోషంగా అంగీకరిస్తున్నా అని చెప్పి నేను తెలియజేస్తున్నా. చాలా సంతోషం. పిల్లలు బ్రహ్మాండంగా డ్యాన్స్ చేశారు, చాలా బాగా చేశారు. వాళ్ళకి నేర్పించినటువంటి వాళ్ళ డ్యాన్స్ మాస్టర్లు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఇప్పుడే మా సన్నతో చెప్పాడు, ఇక్కడ అలాగే కరెంట్ స్తంభం కూడా ఏదో ప్రాబ్లం ఉందని చెప్పి, అది నెక్స్ట్ వీక్ లోపల అది పూర్తి చేసి ఖచ్చితంగా మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చేస్తారని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అలాగే ఇక్కడ ఉన్నటువంటి మా మురళన్న ఇంకేదన్నా ఈ స్కూల్ గురించి ఇష్యూ చేస్తాను ఉంటే నా వల్ల అయ్యేది ఏమైనా ఉంటే నాకు చెప్తే ఖచ్చితంగా నేను పూర్తిగా సహకరిస్తానని చెప్పి తెలియజేస్తూ చాలా సంతోషం. ఇక్కడ ఉన్నటువంటి అందరూ కూడా మీ అందరు పుణ్యాన రెండోసారి మళ్ళీ మైకెత్తుకున్నా.
ఇప్పుడు అడతా ఇప్పుడు అడతా
అందరూ ప్రతి ఒక్కరు నాకు వేరే వాళ్ళు కనిపెట్టా.
కట్టుకోమన్నాడు ఆయన మొన్న, కట్టుకోమన్నాడు.
మొత్తం మీరందరూ నాకు సాయం చేసిన వాళ్ళే, ఎవరు సాయం చేయని వాళ్ళు, సాయం చేయని వాళ్ళు ఇక్కడ లేరు.
చెప్పాడు అతను అడుగు, నేను చెప్తా.
అంతా మీ ధర్మం కాబట్టి మీ ఆశీస్సులు నాకు ఉండాలని చెప్పి అందరినీ కోరుకుంటుంది.
అడగమంటే అడగ. నేను అడిగాను కట్టుకోమన్నాడు. నువ్వు అడిగే పని మళ్ళీ అడుగు, నాగరాజు.
ఎందుకంటే సొంతం కాబట్టి, గూడూరులో పుట్టినాడు కాబట్టి, మీ అందరూ తెలిసినాడు కాబట్టి మీతో మాకు చనువు ఉంది.
ఓకేనా?
మీరు కూడా నన్ను సునీల్ అనొచ్చు, అబ్బాయి అనొచ్చు, ఏమన్నా అనొచ్చు. వేరే వాళ్ళైతే వేరే విధంగా ఉండే పరిస్థితి కాబట్టి మీకు అందరూ చూస్తుంటారు. గత ఐదు సంవత్సరాలకి ఐదు సంవత్సరాల తేడా కూడా మా వాళ్ళు గూడూరు వాళ్ళు చూస్తుంటారని తెలియజేస్తూ మీ అందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఖచ్చితంగా మా నాగరాజు గారు, మా రామ్మోహన్ రావు గారికి, మా రాజలక్ష్మి గారికి ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు ప్రసాదించి ఇంకా ఇలాంటి కార్యక్రమాలు చేయాలని చెప్పి మనసులో కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
కొంచెం అటు.
ఆయన మాకందరికి చాలా ముఖ్యుడే.
ఓకే. ఛార్జింగ్ చెప్పలా అంటే బయలుదేరేది బయలుదేరేది మామూలుగా చెప్తారు కదా.